Nizamabad జిల్లా మోస్రా మండల కేంద్రంలోని సముదాయ భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్ మరియు తదితరులు పాల్గొన్నారు. Nizamabad జిల్లా బాన్సువాడలో భవనాల ప్రారంభోత్సవం. బాన్సువాడ నియోజకవర్గం చందూర్, మోస్రా గ్రామాల్లో సముదాయ భవనాలు, పంచాయతీ భవనాలు, ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి మంత్రి సీతక్క, ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్ తదితరులు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు భారీగా సంఖ్యలో పాల్గొన్నారు.
మా అక్కలందరూ కూడా కోటీశ్వరాలు కావాలని వడ్డీ లేకుండా, ఎలాంటి వడ్డీ లేకుండా ఇప్పటి వరకు ఏ కోటీశ్వరునికి, ఏ పెట్టుబడిదారులకు అన్ని వేల కోట్లు ఇయ్యలే. 26,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు బ్యాంక్ లింకేజ్ ద్వారా మా అక్కలకు అమ్మలకు ఇప్పించడం జరిగింది. ఇవాళ ఏదన్నా ఆపత్తి ఉంటే, ఇబ్బంది ఉంటే మరి ఎవరి దుకాణం కాడికి పోయినా కూడా వాళ్ళకు వడ్డీలు చక్ర వడ్డీలు వేస్తా ఉన్నారు. కానీ అది ఉండొద్దు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి. వాళ్ళు పంట మీద కానీ, ఇందిరా మహిళా శక్తి కానీ, బస్సుకు ఓనర్లను కానీ, ఇట్లా ప్రతి ఒక్క బిజినెస్ మరి గవర్నమెంట్ వచ్చి రాగానే కుట్టు మిషన్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, కుట్టడం తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా యూనిఫామ్స్ కూడా ఇచ్చి 30 కోట్ల రూపాయలను మా మహిళలకు లాభం చేయడం జరిగింది. అదే కాకుండా మొన్నటి దాకా అందరికీ వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పేదల కడుపు తడిమే ప్రభుత్వం. పేదల కడుపు నిండా తిండి తినాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, మహిళలు.